కాలేజ్కి వెళ్ళి సర్టిఫికేట్స్ తెచ్చుకుందామని గౌతమ్తో పాటు వెళ్ళిన మల్లికి దారిలో ఫేక్ మేనేజర్ కనిపిస్తాడు. అంటే వసుంధర మాటలు విని మళ్ళీ సర్టిఫికేట్స్ కొట్టేసిన వాడు కనిపించడంతో మళ్ళీ విజృంభించేస్తుంది. వాడి మీద ఒక కర్ర తీసుకొని చితక బాది వదులుతుంది. ఇక మళ్ళీ తెగింపు ధైర్యం చూసి గౌతమ్ షాక్ అయిపోతాడు. నా దగ్గర ప్రతి చిన్నదానికి తిట్టించుకుంటూ కొట్టించుకుంటున్న మల్లీలో ఇంత ధైర్యమా అని అయితే అనుకుంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు. అలాగే భయపడుతూ ఉంటాడు కూడా. వాడిని ఒక రేంజ్లో వాయించేస్తుంది. నా సర్టిఫికేట్స్ ఎక్కడరా, నిన్ను ఇదంతా ఎవరు చేయమని చెప్పారా అయితే వాడు భయపడిపోయి వసుంధరాదేవి గారు ఇదంతా చేయించారని అయితే చెప్పేస్తాడు. అసలు తేల్చుకోవాల్సింది ఎక్కడో నాకు తెలుసు అని అయితే గౌతమ్ తీసుకొని అరవింద్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఈలోపు అరవింద్ని అయితే మాలిని చడామడ వాయించేస్తుంది. నీకు భర్తగా సంతకం పెట్టి మళ్ళీ సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? సర్టిఫికేట్స్ తీసుకురావడంలో తప్పులేదు, కానీ నువ్వు భర్తగా సంతకం పెట్టి తీసుకురావడం చాలా తప్పు. అసలు నీ దృష్టిలో ఏమనుకుంటున్నావు అరవింద్, నే నేనేమైపోవాలనుకుంటున్నావు అని అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. మరి ఏం చేయాలి, మీ అమ్మ సర్టిఫికేట్స్ కాల్ చేసింది, మరి ఇంకెవరు తెస్తారు, డూప్లికేట్ సర్టిఫికేట్స్ తెచ్చాను దానికి ఏమైంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుంధర. ఏంటి భర్తగా సంతకం పెట్టి మరీ సర్టిఫికేట్స్ తీసుకుని వచ్చాడా అని అంటూ వసుంధర కూడా అరవింద్ని ఓ రేంజ్లో వేసుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏమవుతుంది రేపు ఎపిసోడ్.